రెడ్ బుక్ ప్రస్తావన చాలా గట్టిగా తీసుకొచ్చారు. Red book, red book, red book అని. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత. మీ పార్టీ నేతల్లో కూడా, అంటే I'm talking about కూటమి నేతల్లో కూడా, there is a point of ఒక కైండ్ ఆఫ్ you know కొంచెం అన్రెస్ట్ అనేది కనిపిస్తున్న నేపథ్యంలో ఇండైరెక్ట్ గా మీరు కూడా దీని గురించి మాట్లాడకపోతే is it not helping Y S R C P party?
ఈ రెడ్ బుక్, బ్లూ బుక్ అనే విధానాలు ఏంటంటే, నేనైతే I don't believe in that. Normal కోర్సులో ఇప్పుడు there are so many things to be investigated properly. Normal కోర్సులో అవ్వాలి. వాళ్ళతో మళ్ళీ వెంజ్ఫుల్ పాలిటిక్స్ అనేది చేయకూడదు అనేది నా నమ్మకం.
So you're against vengeful politics?
Definitely, hundred percent I'm against vengeful politics. ఒకవేళ గనక ఎస్ట్వైల్ గవర్నమెంట్లో, పాత గవర్నమెంట్లో తప్పులు జరిగితే చట్టం దాని పని అది చేసుకుపోవాలి. దానికి మనం యాగి చేయకూడదు, red book, blue book, white book అని. మన కాన్స్టిట్యూషన్లో ఎంత క్లియర్గా ఉందంటే ప్రాసెస్ బేస్డ్ డెసిషన్ మేకింగ్ ఉండాలి. కాబట్టి రైట్ ఆఫ్ చేసేసి ముందుకు వెళ్ళాలి కానీ we should not waste even a minute for such kind of things అనేది నా నమ్మకం.
పెడతాను, ఏం కేసు పెడతాం, పెడతాను, ఏం కేసు పెడతాం.